గుజరాత్కు చెందిన భారతీయ స్వాతంత్ర సమర యోధుడు మహాత్మా గాంధీ సహచరుడే అబ్బాస్ త్యాబ్జీ. ఈయన బరోడా రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తిగా కూడా పనిచేశారు. ఈయనను grand old man of Gujarat అని పిలిచేవారు. అబ్బాస్ త్యాబ్జీ గుజరాత్ లోని కాంబేలో సులైమానీ బోహ్రా అరబ్ కుటుంబంలో జన్మించారు. అబ్బాస్ కు గాంధీజీతో సన్నిహిత సంబంధాలుండేవి. అయినప్పటికీ ఆయన రాజకీయ ప్రజా ఆందోళన పద్ధతులను తీవ్రంగా విభేదించారు. ఇంగ్లాండ్ లో చదువుకున్న అబ్బాస్ కు బరోడా స్టేట్ కోర్టులో న్యాయమూర్తిగా ఉద్యోగం వచ్చింది. ఆయన తన పిల్లలను పాశ్చాత్య పద్ధతిలో పెంచారు. తన పిల్లలను ఉన్నత విద్య కోసం ఇంగ్లాండ్ కు పంపారు. కాలక్రమేణా ఆయన న్యాయ వ్యవస్థలో ఎదిగి బరోడా స్టేట్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యారు. మహిళల హక్కుల కోసం గొంతెత్తిన అబ్బాస్ వారి విద్య, సామాజిక సంస్కరణకు మద్దతు తెలిపారు. ఆయన పర్దా అంశాలను విస్మరించారు. తమ కుమార్తెలను పాఠశాలకు పంపారు. పంతొమ్మిది వందల పదిహేడులో గోద్రాలో జరిగిన సామాజిక సమావేశానికి మహాత్మా గాంధీతో పాటు అబ్బాస్ త్యాబ్జీ హాజరయ్యారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో jallianwala bagh ఊచకోత తర్వాత భారత జాతీయ కాంగ్రెస్ ఆయనను స్వతంత్ర నిజ నిర్ధారణ కమిటీకి చైర్మన్ గా నియమించింది. ఆయన రెజినాల్డ్ డయర్ చేసిన దురాగతాలకు వందలాది మంది ప్రత్యక్ష సాక్షులను, బాధితులను విచారించారు. ఆ అనుభవం ఆయనను గాంధీకి నమ్మకమైన అనుచరుడిగా మార్చింది. భారత జాతీయ కాంగ్రెస్ కు బలమైన మద్దతునిచ్చారు. తన పాశ్చాత్య శైలి జీవితాన్ని విడిచిపెట్టి ఆయన గాంధీ ఉద్యమాలలో చురుకుగా పాల్గొన్నారు. అనేక సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించిన ఆయన సాధారణ జీవితాన్నే గడిపారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఆయన బార్డోలి సత్యాగ్రహంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కు మద్దతునిచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ప్రారంభంలో భారత జాతీయ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్యం కోసం నడుం బిగించింది. ఇందులో భాగంగా మొదటి శాసన ఉల్లంఘన చర్యగా మహాత్మా గాంధీ బ్రిటిష్ ఉప్పు పన్నుకు వ్యతిరేకంగా దేశవ్యాప్త అహింసాయుత మార్గంలో నిరసన తెలిపారు. గాంధీజీని అరెస్ట్ చేసినప్పుడు ఉప్పు సత్యాగ్రహాన్ని కొనసాగించే బాధ్యతను అబ్బాస్ కు అప్పగించారు. అయితే పంతొమ్మిది వందల ముప్పై మే పన్నెండున త్యాబ్జీతో సహా యాభై ఎనిమిది మంది సత్యాగ్రహులను అరెస్ట్ చేశారు. అప్పుడు దర్శన సత్యాగ్రహానికి సరోజినీ నాయుడు నాయకత్వం వహించారు. అబ్బాస్ త్యాబ్జీ తొమ్మిది జూన్ పంతొమ్మిది వందల ముప్పై ఆరున ముస్సోరిలో మరణించారు. ఆయన మరణం తరువాత గాంధీ హరిజన్ వార్తాపత్రికలో grand old man of Gujarat అనే శీర్షికతో ఒక వ్యాసం రాశారు.